Hi guys, welcome to my channel Siva 24 Frames. Akhanda 2 నుంచి మరొక అప్డేట్ అయితే వచ్చేసింది. అఖండ టీం Balakrishna గారు, బోయపాటి శ్రీను గారు, వీళ్ళ టీం అందరూ కలిసి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారిని అయితే కలిశారు. ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిసి ఆయనకి ఒక త్రిశూలం అయితే బహుమతిగా ఇచ్చారు. ఈ సినిమాలో Balakrishna గారిది చేతిలో ఉంది కదా ఆ త్రిశూలాన్ని. అయితే ఆ విశేషాలు ఏంటనేది మనం ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ మన ఛానల్ పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీనివల్ల ఏంటంటే మన ఛానల్ రీచ్ అయితే పెరుగుతుంది. ఇక మన వీడియోలోకి వెళ్తే Akhanda 2 రోజు రోజుకి అఖండ టీం వాళ్ళ దూకుడునైతే పెంచుతుంది. సినిమా ప్రమోషన్స్ కానీ ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా తీసుకుని ముందుకైతే వెళ్తున్నారు. మొన్న సాంగ్ రిలీజ్ చేసిన, అంతకుముందు ట్రైలర్ రిలీజ్ చేసిన ప్రతిదీ చాలా పక్కాగా ప్లాన్డ్గా అయితే ప్లాన్ చేస్తున్నారు. అయితే నిన్న అఖండ టీము ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారిని కలిసి, అంటే ఆయన మర్యాదపూర్వకంగా అయితే కలిశారు. ఆయన మంచి బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా ఈ టీంకి అయితే ఆయన కలవడానికి పర్మిషన్ అయితే ఇచ్చారంట, అపాయింట్మెంట్ ఇచ్చారంట. అయితే బోయపాటి శ్రీను గారు, Balakrishna గారు ఇలా తదితరులు అయితే ఆయన దగ్గరికి వెళ్ళి ఈ సినిమాలో కొన్ని ముఖ్యమైన సీన్లు అయితే సీఎం గారికి చూపించారంట. చూపిస్తే ఆయనకు కూడా అసలు అవి చూసి ఆయన ఆశ్చర్యపోయారంట. సీన్లు చాలా బాగున్నాయని, హిందూ సనాతన ధర్మానికి చాలా ప్రాధాన్యతనిస్తూ సినిమాలో కొన్ని వచ్చే సీన్లు చాలా బాగున్నాయని ఆయన అయితే మెచ్చుకున్నారంట సినీ టీంని. దీనికి అఖండ టీం ఏంటంటే Balakrishna గారు, బోయపాటి శ్రీను గారు వీళ్ళు ఈ సినిమాలో త్రిశూలం ఉంది కదా, ఈ త్రిశూలాన్ని యోగి ఆదిత్యనాథ్ గారికి అయితే బహుమతిగా ప్రజెంట్ చేశారంట వాళ్ళకి. అయితే ఇక్కడ ఈ ట్రిప్కి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారు సీఎంగా ఉన్నారు. ఆయన్ని కలిసి ఇలాగా టీము ఉండటం వల్ల ఏంటంటే సినిమాకి మంచి ప్రమోషన్ అయితే వస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పటికే సినిమాకి మంచి ప్రమోషన్ అయితే నడుస్తుంది. అక్కడ కూడా మంచి ప్రమోషన్ అయితే లభిస్తుంది. సినిమా కూడా ఎక్కువ థియేటర్లో రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఆటోమేటిక్గా ఎవరు ఎక్కువ ప్రచారం చేయకుండానే సినిమా గురించి ప్రమోషన్ అయితే పెరుగుతుంది అనమాట. ఇప్పుడు డైరెక్ట్గా అక్కడ సీఎం గారి దగ్గరికి వెళ్ళి దీని గురించి మాట్లాడడం, దీని గురించి చర్చించడం, ఆయనకు కూడా ఈ సినిమాలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలను చూపించడం, ఆయన దానికి తోడు సీఎం గారు కూడా మెచ్చుకోవడం ఈ సీన్ చూసి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే వచ్చిందన్నమాట సినిమాకి. దీంతో చిత్ర టీం అయితే మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. మేబీ ఇంకా ఆల్రెడీ రిలీజ్ డేట్ అయితే దగ్గరకు వచ్చేసింది, ఇంకొక 10 రోజుల్లోకి వచ్చేసింది. రేపు డిసెంబర్ 5వ తారీఖు సినిమా రిలీజ్, ఒకరోజు ముందే అంటే 4వ తారీఖు నైట్ నుంచి ప్రీమియర్ షోలు అయితే పడతాయన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ వీళ్ళ ప్రమోషన్స్ అన్నీ స్పీడ్గా అయితే పెంచారు. ఆల్మోస్ట్ ఇప్పటికే ఈ సినిమా భారీ లెవెల్లో అయితే బిజినెస్ చేసింది. 150 to 200 పైనే క్రోర్స్ పైనే ఈ సినిమా బిజినెస్ అయితే జరిగిందనేది ఒక సమాచారం. balayya బాబు గారి మూవీస్లోనే హయ్యెస్ట్ బిజినెస్ జరిగిన మూవీగా అయితే Akhanda 2 అయితే మాత్రం ఒక మార్క్ అయితే సంపాదించుకుంది. బోయపాటి శ్రీను గారు Balakrishna గారి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా మరోసారి హ్యాట్రిక్ అయితే కొడుతుంది, దాంట్లో అయితే డౌట్ లేదు. ఎందుకంటే ఈ సినిమాలో వచ్చిన ట్రైలర్లో కొన్ని సీన్లు కానీ, ఆ ఎలివేషన్స్ కానీ, ఆ ఫైట్స్ కానీ, సినిమాలో మ్యూజిక్ కానీ ప్రతిదీ ప్రతిదీ చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే మాత్రం ప్లాన్ చేశారు. అయితే ఈ ట్రైలర్లో కూడా కొంతమంది ట్రోల్స్ అయితే చేస్తున్నారనమాట కొన్ని కొన్ని సీన్ల గురించి. ఇప్పుడు balayya బాబు గారి సినిమాలకి ట్రోల్స్ చేయడం అనేది అవి చాలా కామన్ అనమాట. ఎందుకంటే ఏ సీన్ అయినా సరే, ఏ సినిమానైనా సరే ఎవరు ఎవరిని ఎక్కువ శాతం మెప్పించలేరు అనమాట. ఎక్కడైనా సరే దాన్ని పాజిటివ్గా తీసుకునే వాళ్ళు ఉంటారు, నెగిటివ్గా కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. అది ఒక అఖండ సినిమాకనే కాదు, ప్రతి సినిమాకి ఇలాంటివి ట్రోల్స్ జరగడం, ఇలాగ ట్రోల్స్ గురవడం అనేది సహజం. ఇవన్నీ దాటుకొని ఏ సినిమా అయినా ముందుకు వెళ్తూనే ఉంటాయి. విజయాలు సాధించిన చరిత్ర కూడా చాలా ఉన్నాయన్నమాట సినిమాలు. సో మెనీ మూవీస్ అయితే ఉన్నాయి. అయితే ఏదన్నా కానీ మరికొద్ది రోజుల్లో ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. అభిమానులకి నిజంగా పండగ వాతావరణం అయితే మనం అనుకోవచ్చు. ఇక మేబీ మనం ఎప్పుడు చెప్పేదే, ఖచ్చితంగా సినిమాలు మాత్రం థియేటర్లో చూడండి, పైరసీని మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే పైరసీని ఎంకరేజ్ చేస్తే ఏం జరుగుతుందో మనం ఈ మధ్యకాలంలో వస్తున్న వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా సినిమా థియేటర్లో చూడండి, థియేటర్కి వెళ్ళి చూడండి. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు.